వ్యవసాయం అంటేనే సవాళ్లతో కూడిన జీవితం. విత్తనాలు కొనాలి, ఎరువులు వేయాలి, ట్రాక్టర్ అద్దె ఇవ్వాలి అంటే చేతిలో డబ్బు లేక ఇబ్బంది పడాల్సి వస్తుంది. అలాంటి సమయంలో అప్పు తీసుకోవాలంటే ప్రైవేట్ ఫైనాన్స్ వాళ్ల అధిక వడ్డీలు, బ్యాంకుల చుట్టూ తిరిగే ప్రక్రియలు రైతులను వెనక్కి నెట్టేస్తాయి. కానీ ఇప్పుడు రైతు సోదరులకు ఊరట కలిగించే శుభవార్త ఉంది. ప్రభుత్వం ప్రత్యేకంగా తీసుకొచ్చిన శూన్య వడ్డీ వ్యవసాయ రుణ పథకం ద్వారా రైతులు ఒక్క రూపాయి కూడా వడ్డీ చెల్లించకుండా రుణం పొందే అవకాశం లభిస్తోంది. ఈ పథకం ఎలా పనిచేస్తుంది? ఎవరు అర్హులు? ఎలా దరఖాస్తు చేయాలి? అన్న పూర్తి సమాచారం ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా బ్యాంకు నుంచి రుణం తీసుకుంటే అసలుతో పాటు వడ్డీ కూడా చెల్లించాలి. కానీ ఈ పథకం కింద తీసుకునే వ్యవసాయ రుణానికి వడ్డీ మొత్తాన్ని ప్రభుత్వం స్వయంగా భరిస్తుంది. రైతులు కేవలం తీసుకున్న అసలు రుణాన్ని మాత్రమే తిరిగి చెల్లిస్తే సరిపోతుంది. ఈ పథకం ప్రధానంగా సహకార బ్యాంకులు, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు ద్వారా అమలులో ఉంది. రైతులు అప్పుల ఊబిలో పడకుండా, వ్యవసాయ పెట్టుబడులకు సులభంగా నిధులు అందించడమే దీని ప్రధాన లక్ష్యం. ప్రస్తుత నిబంధనల ప్రకారం, ఎలాంటి భూమి తాకట్టు లేకుండా సుమారు 1.6 లక్షల వరకు శూన్య వడ్డీ రుణం పొందే అవకాశం ఉంది. కొన్ని సహకార బ్యాంకుల్లో భూమి తాకట్టు పెడితే మరింత ఎక్కువ మొత్తానికి కూడా రుణం మంజూరు చేసే అవకాశం ఉంటుంది. ఇది బ్యాంకు మరియు ప్రాంతాన్ని బట్టి మారవచ్చు. ఈ పథకం కోసం కఠినమైన అర్హతలు ఏమీ లేవు. కొన్ని ప్రాథమిక నిబంధనలు మాత్రమే ఉంటాయి. రైతు తన పేరుపై వ్యవసాయ భూమి కలిగి ఉండాలి మరియు దానికి సంబంధించిన పహాణి లేదా పట్టా పత్రాలు సరిగా ఉండాలి. వ్యవసాయాన్ని వృత్తిగా చేసేవారు లేదా కొత్తగా వ్యవసాయం ప్రారంభించాలనుకునే రైతులు కూడా అర్హులే. ముందుగా తీసుకున్న రుణాలను సక్రమంగా చెల్లించి ఉంటే, అలాగే క్రెడిట్ స్కోర్ బాగుంటే రుణం త్వరగా మంజూరు అవుతుంది. ఎస్సీ, ఎస్టీ రైతులకు కొన్ని సందర్భాల్లో ప్రత్యేక సడలింపులు కూడా లభిస్తాయి. అవసరమైన ముఖ్యమైన పత్రాలు. ఈ రుణానికి ఎక్కువ డాక్యుమెంట్ల అవసరం ఉండదు. సాధారణంగా రైతులు తమ గుర్తింపు కోసం ఆధార్ కార్డు, పాన్ కార్డు సమర్పించాలి. అలాగే తాజా భూమి పహాణి, మ్యూటేషన్ లేదా ఖాతా ఉతారా వంటి భూమి సంబంధిత పత్రాలు అవసరం. బ్యాంకు ఖాతా వివరాలు, పాస్ పోర్ట్ సైజ్ ఫోటోలు కూడా తీసుకెళ్లాలి. అవసరమైతే కుల ధృవీకరణ పత్రాన్ని అడగవచ్చు. శూన్య వడ్డీ రుణానికి ఎలా దరఖాస్తు చేయాలి? ఈ రుణం కోసం జాతీయీకృత బ్యాంకుల కంటే సహకార బ్యాంకుల్లో ప్రక్రియ చాలా సులభంగా ఉంటుంది. ముందుగా మీకు సమీపంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం లేదా జిల్లా సహకార కేంద్ర బ్యాంకును సందర్శించాలి. అక్కడ శూన్య వడ్డీ వ్యవసాయ రుణం లేదా కిసాన్ క్రెడిట్ కార్డు కోసం దరఖాస్తు ఫారాన్ని పొందాలి.
ఫారంలో మీ వ్యక్తిగత వివరాలు, భూమి సమాచారం, సాగు చేసే పంట వివరాలు నమోదు చేసి, అవసరమైన పత్రాలతో కలిసి సమర్పించాలి. బ్యాంకు అధికారులు పరిశీలించిన తర్వాత, అన్ని అర్హతలు ఉంటే సాధారణంగా 7 నుంచి 15 రోజుల్లోనే రుణం మంజూరు అయి మీ ఖాతాలో డబ్బు జమ అవుతుంది. రైతులకు ముఖ్యమైన సూచనలు. ఈ రుణానికి వడ్డీ లేకపోయినా, తీసుకున్న అసలు మొత్తాన్ని నిర్ణీత కాలంలో తప్పనిసరిగా తిరిగి చెల్లించాలి. సాధారణంగా పంట కోత తర్వాత 6 నుంచి 12 నెలల లోపు రీపేమెంట్ చేయాలి. ఆలస్యం అయితే వడ్డీ లేదా జరిమానా పడే అవకాశం ఉంటుంది. సమయానికి రుణం చెల్లిస్తే మీ క్రెడిట్ స్కోర్ మెరుగుపడుతుంది. దీనివల్ల భవిష్యత్తులో మరింత ఎక్కువ రుణాలను సులభంగా పొందే అవకాశం ఉంటుంది. రైతు మిత్రులారా, డబ్బుల లేమి వల్ల వ్యవసాయ పనులను వాయిదా వేసుకోవాల్సిన అవసరం ఇక లేదు. ప్రభుత్వం అందిస్తున్న ఈ శూన్య వడ్డీ రుణ పథకం మీకు పెద్ద అండగా నిలుస్తుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని, మీ వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్లండి. ఈ సమాచారం మరింత మంది రైతులకు చేరేలా పంచుకుంటే, అందరికీ మేలు జరుగుతుంది.